రైతు సోదరులకు నమస్కారం. మనం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం మాదిరిపురం గ్రామం ఇస్లావత్ తండా విలేజ్ లో ఉన్నాము. ఇక్కడ మన సంధ్య 155 నూతన హైబ్రిడ్ ఇక్కడ సాగు చేశారు. ఆ క్షేత్రంలో ఉన్నాము. చాలా అద్భుతంగా ఉంది. కాయ గజ్జె కాసినట్టుగా కాసింది. నిజంగా కలర్ కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. కలర్లో గింజ శాతం కానీ, కాపు చిక్కదనంలో కానీ, కాయ సైజులో కానీ నిజంగా దీనికి ఇదే సాటి అనేది మనం చెప్పొచ్చు. మనతో పాటు ధర్మారం స్టేజ్, మరిపేట బంగ్లా మండలం, మహబూబాబాద్ జిల్లా వెంకటేశ్వర ఆగ్రోస్ ప్రసాద్ గారు మనతోటి ఉన్నారు. సంధ్య 155 అనే హైబ్రిడ్ విత్తనాన్ని మేము కొత్తగా శాంపిల్ ఇచ్చాము. వారి మాటల్లోనే ఈ వెరైటీ ఎలా ఉందో తెలుసుకుందామండి. నమస్తే ప్రసాద్ గారు, ఈ హైబ్రిడ్ ఎలా ఉందండి?
సార్ నమస్తే సార్, చాలా బాగుంది సార్. ఇది సంధ్య 155 అన్న వెరైటీ. ఇప్పటి వరకు వైరస్ని కానీ తెగుళ్ళని కానీ ఆ తర్వాత వచ్చేసి నల్లిని మెయిన్గా ఇప్పుడున్న దాంట్లో నల్లి అను వైరస్ బాగా వస్తుంది కదా.
ఓకే
ఇప్పుడు ఫిబ్రవరి 25 తారీఖు వచ్చింది ఇవాళ. ఆయన ఇప్పటి వరకు కూడా లాస్ట్ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంటే 3 స్టెప్స్ ఉంటాయి కదా, ఆ 3 స్టెప్స్లో కూడా ఇంత మంచి చిక్కటి కాపు అంటే నేను ఫస్ట్ ఇప్పుడే చూస్తున్నానండి.
okay
నేను షాప్ పెట్టినప్పటి నుండి మళ్ళీ కాయ సైజ్ అయినా కానీ, ఆ తర్వాత రంగు అయినా కానీ, దాంట్లో గింజ అయినా, ఆ తర్వాత వచ్చేసి కాయ షైనింగ్ చాలా బాగుందండి. ఇది ఈ ఫీల్డ్ వచ్చేసి ఎక్కడంటే ఇస్లావతండ, మాదిరిపురం గ్రామం, తిరుమలపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఓకే ఓకే
ఓకేనా. ఇప్పటి వరకు రైతు పేరు వచ్చేసి ఇస్లావత్ రాము. చాలా అంటే చాలా బాగుందండి.
okay
చూడండి ఒకసారి మీరు వచ్చి ఎంత బాగుందో ఒకసారి మీరే తెలుసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఒక వైరస్ అయినా కానీ, తెగుళ్ళు కానీ, ఆ తర్వాత కొమ్మకుళ్ళుడు అయినా కానీ, ఓకేనా. తర్వాత మెయిన్ నల్లిని తట్టుకొని ఇప్పటివరకు ఇంత చాలా బాగుందంటే నేను ఇప్పుడే చూస్తున్నాను.
రైతు సోదరులారా గమనించండి, ఫిబ్రవరి నెలలో కూడా ఇంత అద్భుతంగా వైరస్ లేకుండా, ఎటువంటి తెగులు లేకుండా, ఎటువంటి నల్లి లేకుండా నిజంగా ఇంత అద్భుతంగా ఉంది అని అంటే చాలా గొప్ప విషయం, చాలా గర్వించదగ్గ విషయం. ఈ సంధ్య 155 అనే విత్తనాన్ని ప్రతి ఒక్క రైతులు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. నిజంగా ప్రతి ఒక్క రైతు కూడా ఒక ఎకరా అయినా సంధ్య 155 అనే విత్తనాన్ని వేసుకుని అధిక దిగుబడులు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి రైతులందరికీ. నా పేరు ఎం ప్రసాద్. మా షాప్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఆగ్రోస్, ధర్మారం స్టేజీ. అయితే కర్షక్ సీడ్ వాళ్ళది ఈ సంవత్సరం ఏంటంటే సంధ్య 155 అనే వెరైటీ, కొత్త వెరైటీని ఏంటంటే మాకు డెమోకి ఇచ్చారు. అయితే నేను కూడా ఏం చేశానంటే ఒక మంచి రైతుని చూసుకొని ఇస్లావ్ తండా, మాదిరిపురం గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లాలో ఒక రైతుకి ఇచ్చాను. ఒక జస్ట్ ఒక 10 ప్యాకెట్లు ఇచ్చాను శాంపిల్ కొరకు. అయితే ఇచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది తోట, అంత మంచిగా ఉందని చెప్పేసి మమ్మల్ని పదే పదే ఫోన్ చేస్తుంటే మేము చూడడానికి వచ్చాను. సో చూడడానికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడు వరకు అంటే ఫిబ్రవరి లాస్ట్ ఇది, అంటే ఇవాళ 26 తారీఖు వచ్చినా కానీ ఇంత చిక్కటి కాపు, అంటే దగ్గర గనుపు, కాయ సైజ్ అయినా కానీ, కాయ షైనింగ్, అంటే ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ వరకు చూసినా అయినా కానీ ఎంత మంచిగా వచ్చిందో ఒకసారి మీరు చూడండి. అంటే ఇప్పుడు అంటే ఈ సంవత్సరం ఏంటంటే కొమ్మకుళ్ళుడు, కాయ మచ్చ, ఆ తర్వాత వైరస్, నల్లి మొత్తం తట్టుకొని కూడా ఆ లాస్ట్ వరకు మొత్తం ఒకసారి చూడండి సార్ మీరు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక్కడ వరకు కాయలు ఉన్నాయంటే అంటే ఎంత మంచిగా ఉంది ఒకసారి వెరైటీ, ఓకేనా, సంధ్య 155 అని చెప్పేసి. అయితే చూసిన తర్వాత కూడా ఇప్పుడు అంటే మొన్ననే తీసుకెళ్లారంట వీళ్ళు రైతులు కూడా. తీసుకెళ్తే 14,000కి 13,800, 13,900 పోతుంది మిర్చి వెరైటీ. మన ఖమ్మం డిస్టిక్లోనే అమ్మారు. కాబట్టి ఇంత మంచి వెరైటీని కూడా రైతులు కూడా మంచి సీడ్ని చూసుకోండి. మంచి సీడ్ని చూసి రైతులు కూడా మీరు కూడా బాగుపడాలి. కాబట్టి సంధ్య 155 అనే వెరైటీ చాలా మంచిగా ఉంది. ఒకవేళ మీకు ఇదే విత్తనం కావాలనుకుంటే శ్రీ వెంకటేశ్వర ఆగ్రోస్, ధర్మారం స్టేజీ, ఫోన్ నెంబర్ వచ్చేసి 7287992155కి. ఒకవేళ మీరు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే రేట్లకి ఇస్తా, మంచి విత్తనాన్ని ఇస్తా. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. రైతులందరికీ ధన్యవాదములు.